జై శ్రీరామ్. రాముల వారి అందమును వివరిస్తూ పాడుకునే పాట. అందమంటే రాముడు, రాముడంటే అందము, ఇందుగ వివరించెదము రామ విభుని చందము. అందమంటే రాముడు, రాముడంటే అందము, అందమంటే రాముడు, రాముడంటే అందము, ఇందుగ వివరించెదము రామ విభుని చందము. అందమంటే రాముడు, అందమంటే రాముడు, అందమంటే రాముడు. కలువలుగా విరిసేటి కన్నుదోయి అందము, కొలువు తీరనుదిటి పైన కనుబొమలది అందము. కలువలుగా విరిసేటి కన్నుదోయి అందము, కొలువు తీరనుదిటి పైన కనుబొమలది అందము. నిలువుదనువుగా వెలసిన నాసికదే అందము, నిలువుదనువుగా వెలసిన నాసికదే అందము. పలుకుల ముత్యాలు కురియు పెదవులదే అందము. అందమంటే రాముడు, రాముడంటే అందము, ఇందుగ వివరించెదము రామ విభుని చందము. అందమంటే రాముడు, అందమంటే రాముడు, అందమంటే రాముడు. దీరుగ కనులకు అగుపడు చుబుకముదే అందము, హారములే వెలసినట్టి కంఠముదే అందము. దీరుగ కనులకు అగుపడు చుబుకముదే అందము, హారములే వెలసినట్టి కంఠముదే అందము. వీరత్వము ఉప్పొంగే బాహువులదే అందము, వీరత్వము ఉప్పొంగే బాహువులదే అందము. పావన కారుణ్యచరు హృదయముదే అందము. అందమంటే రాముడు, రాముడంటే అందము, ఇందుగ వివరించెదము రామ విభుని చందము. అందమంటే రాముడు, అందమంటే రాముడు, అందమంటే రాముడు.
కమలములై వెలగునట్టి కరములదే అందము, కోమలమవు నీ నడమునే చేలమాడ అందము. కమలములై వెలగునట్టి కరములదే అందము, కోమలమవు నిన్నడమునే చేలమాడ అందము. చేమంతుల సిరితూగే పదములదే అందము, చేమంతుల సరితూగే పదములదే అందము. ఫివరుడు ఆ దివ్యధరుని విలాసమే అందము. అందమంటే రాముడు, రాముడంటే అందము. ఇందుగ వివరించెదము రామ విభుని చందము. అందమంటే రాముడు, రాముడంటే అందము. అందమంటే రాముడు, అందమంటే రాముడు, అందమంటే రాముడు. జై సీతారాం.